Welcome to V S T News. నేను మహాలక్ష్మి. ఈరోజు ఆరిలోవా medicover cancer institute opening సందర్భంగా ఇక్కడికి వచ్చాము. మనం ఇక్కడ ఏంటంటే వరల్డ్ క్లాస్ క్యాన్సర్ సర్వీసులు అన్నీ కూడా ఇక్కడ అందిస్తున్నారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్, అలాగే four D P E T C T scan, robotic surgery ఇంకా చాలా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలందరికీ క్యాన్సర్లు, ఎలాంటి క్యాన్సర్లు వచ్చినా సరే ఇకపై హైదరాబాద్, ముంబై, బెంగళూరు ఇలా వెళ్లకుండా అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ దీన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఓపెనింగ్ చేశారు. ఈ సందర్భంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు విజువల్స్ అన్నీ కూడా.
మెడికల్ medicover ఎప్పుడు కూడా ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్ లాగే మెడికల్ సర్వీసెస్ అన్ని కూడా దేశం మొత్తం మీద అందించారు. సుమారు నాలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా అందిస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నతమైనటువంటి మెడికల్ సర్వీసెస్ ఈరోజు అందిస్తున్నారు. అందులో ప్రీమియర్గా ఈరోజు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ సుమారు వన్ ఎయిటీ బెడెడ్ హాస్పిటల్ ఇప్పుడు ఇది. ఇందులో ప్రత్యేకంగా క్యాన్సర్తో పాటు వివిధ డివిజన్స్ను కూడా ఇంటిగ్రేట్ చేసుకొని, అంటే ఎవరైనా ఏ సమస్యతోనైనా ఇక్కడికి వచ్చినప్పుడు వేరే ప్రాంతానికి వేరే హాస్పిటల్కి మరి వెళ్లకుండా పూర్తిగా అంతా మళ్ళీ వాళ్ళు సురక్షితంగా మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడే చూసుకునే విధంగా ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఇప్పటికే మేము ఐదు సంవత్సరాలు కొంచెం టెస్టింగ్ కింద అంతా నడిపించినప్పుడు చాలామంది శ్రీకాకుళం జిల్లా నుంచి ఉన్న పేషెంట్స్ కూడా ఎంతోమంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళందరూ కూడా సర్వీసెస్ని అవైల్ చేసుకున్నారు. వాళ్ళు కూడా చెప్పారు చాలా చక్కగా చేస్తున్నారు, డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు, ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్మెంట్ అంతా కూడా ఇక్కడ చూసుకుంటున్నారని నిజంగా అభినందిస్తున్నాను. మా ప్రాంతంలో ఇంత చక్కనైనటువంటి హాస్పిటల్ని ఏర్పాటు చేసి క్యాన్సర్ అనేటటువంటిది ఇప్పుడు చాలా ఒక పెద్ద విలయతాండవం చేస్తున్నటువంటి ఒక వ్యాధి ఇది. దాన్ని సరైన స్టేజ్లో మనం డిటెక్ట్ చేసుకోకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే అందుబాటులో సరైనటువంటి మెడికల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల కావచ్చు, చాలా ఫ్యామిలీస్ ఈరోజు చితికిపోతున్నాయి. అట్లీస్ట్ ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చిన తర్వాత అయినా సరే కొంత నమ్మకం అలాంటి పేషెంట్స్ అందరికీ కూడా ఉంటుంది. దగ్గరలోనే మాకు ఫెసిలిటీ ఉంది, మాకు కూడా మంచి మెడికల్ నీడ్స్ అన్ని కూడా కవర్ చేయడానికి హాస్పిటల్ ఉంటుందని ఒక నమ్మకం వాళ్ళందరికీ కూడా ఉంటుంది.
సరే, ఒకప్పుడు ఇదే ఎక్విప్మెంట్ లేక బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ వెళ్ళేవారు.
ఎస్
అదే ఇప్పుడు ఎక్విప్మెంట్ మెడికవర్లో వచ్చింది. ఏ విధంగా చూడొచ్చు సార్?
ఎస్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కూడా ఇప్పుడే మేము పీఈటీ సిటీ స్కాన్ మెషిన్ కూడా చూసాం. అలాంటి మెషిన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు ప్రాంతాల్లో ఉంది. ఆ రెండు కూడా medicover వాళ్ళే తీసుకొని వచ్చింది. ఇది లేకపోతే మనం ఇలాంటి స్కానింగ్ ఏదైనా చేసుకోవాలంటే మీరు అన్నట్టు హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్లో కూడా ఈరోజు ప్రధానంగా బసవతారకం హాస్పిటల్ ఉంది. మాకు నిత్యం పేదవాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళాలని, లేకపోతే వివిధ నగరాలు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఖర్చు, అక్కడ ప్రాంతంలో ఎవరుంటారో కూడా వాళ్ళకి తెలియదు. క్యాన్సర్తో ఒక పేషెంట్తో వెళ్ళాలంటే కనీసం ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉంటాం. సో అంత కష్టమైనటువంటి సమయంలో అదనంగా వాళ్ళ మీద ఆ టైంలో భారం పడడం అనేది తరచూ మేము చూస్తూ ఉంటాం. కాబట్టి స్థానికంగానే ఇంత మంచి ఫెసిలిటీ ఏర్పాటు చేసినందుకు భవిష్యత్తులో చాలా ఉపయోగకరమైనటువంటిది. అలాగే మనం కూడా క్యాన్సర్ మీద మరింత అవేర్నెస్ కూడా పెంచాలి. ఎందుకనంటే చాలా వరకు లాస్ట్ స్టేజ్లోనే డిటెక్షన్ జరుగుతుంది. ఆ స్టేజ్లో వచ్చిన తర్వాత డబ్బు ఎంత ఖర్చు పెట్టినా సరే సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. సో అది మార్పు అందులో తీసుకొని రావాలనంటే ముందు నుంచే మనం కొన్ని టెస్టింగ్స్ మనం ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలి. ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే విమెన్లోనే క్యాన్సర్ ఎక్కువగా పెరుగుతుంది రేట్. సో అది అది కూడా మనం దృష్టి పెట్టుకోవాలి. ఈరోజు విమెన్ క్యాన్సర్ రేట్ని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సర్వైకల్ క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ టెస్ట్ని, తర్వాత దానికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ని కూడా ప్రమోట్ చేయడానికి మొన్ననే బడ్జెట్లో కూడా ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమం మనం స్థా సామాన్యుల వరకు తీసుకొని వెళ్ళాలంటే ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ మనకు ఉండాలి, ఇలాంటి ఫెసిలిటీస్ ఉండాలి, డాక్టర్స్ తాలూకా హెల్ప్ కూడా మనకు కావాలి. కాబట్టి ముఖ్యంగా ఇది కేవలం విశాఖపట్నంలోనే ఒక ఇన్స్టిట్యూట్ కాదు, ఉత్తరాంధ్రకి అందరికీ కూడా కేటర్ చేసే ఒక మంచి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్గా నేను చూస్తున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల వల్ల భవిష్యత్తులో క్యాన్సర్ని పూర్తిగా నిరోధించడానికి మన అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే అందుబాటులో ఉండడం వల్ల సమయం అలాగే ఖర్చు ఈ రెండు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాయని నేను భావిస్తున్నాను. మంచి సర్వీసెస్ ఆల్రెడీ మెడికవర్లు ఇస్తున్నారు. ఎప్పుడు ఏ సామాన్యమైనటువంటి ఏ వ్యాధికైనా ఏ జబ్బుకైనా సరే అందరూ కూడా మెడికవర్కి మా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు ఉన్నాయి హాస్పిటల్స్, ఎక్కువ యూటిలైజ్ చేస్తున్నారు. అలాగే ఇది కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ అన్ని రకాలుగా సదుపాయాలు క్రియేట్ చేయాలని, ఆ మంచి పేరుని కొనసాగించాలని వాళ్ళు కూడా అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నా ధన్యవాదాలు కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే ఆ, ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించినంత వరకు దీనికి ఏమైనా ఎఫిలియేషన్స్ అనేవి ఉన్నాయా, లేదంటే దీనికి సంబంధించి ఏమైనా ఫర్దర్ ఏమైనా?
క్యాన్సర్కి సంబంధించి కొన్ని ఉన్నాయి, కానీ ఇంకా భవిష్యత్తులో ఎలాంటి క్యాన్సర్స్ వస్తున్నాయి, ఇంకా ఏ అవసరాలు ఉన్నాయి, ప్రజలకి ఏ రకంగా ఇది ఇంకా మరింత ఉపయోగపడుతుందన్నమాట ఎప్పటికప్పుడు ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి స్కీమ్స్ కూడా మనం చేంజెస్ తీసుకొని వస్తాం. కాబట్టి క్యాన్సర్ మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా రానున్న రోజుల్లో చేస్తాం. ప్రస్తుతం క్యాన్సర్ కూడా ఇన్వాల్వ్ అయింది.
మహిళల కోసం ఎలాంటివి చేస్తున్నారు సార్ ప్రత్యేకంగా?
మహిళల కోసం ఇప్పుడే చెప్పానమ్మా, హెచ్పివి వ్యాక్సిన్ అనేది కేంద్ర ప్రభుత్వం కూడా మొన్ననే నైన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఆ వ్యాక్సిన్ ఇస్తే అట్లీస్ట్ సర్వైకల్ క్యాన్సర్ని ముందు నుంచే మనం ఆ విమెన్లో ఆకరెన్స్ని తగ్గించడానికి ఆ వ్యాక్సిన్ కూడా ఈరోజు బడ్జెట్లో పెట్టి ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే అవేర్నెస్ క్యాంప్స్, టెస్టింగ్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ముందు నుంచే చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ ఇలాంటి విమెన్లో ఏవైతే ఎక్కువగా ఆకర్ అవుతున్నాయో దానికి ముందు నుంచే టెస్ట్ క్యాంప్స్ పెట్టాలన్నది కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. దానికి అందరూ కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ముఖ్యంగా హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సహకరించాలి. కాబట్టి వాళ్ళకు కూడా కోరుతున్నాం, రానున్న కాలంలో ఇది కలెక్టివ్ ఎఫర్ట్గా ఉండాలి. ప్రభుత్వాలు చేస్తున్నాయి లేకపోతే ప్రైవేట్గా ఎవరు చేస్తున్నారని కాకుండా అందరం కూడా కలెక్టివ్గా దీని మీద ఆలోచించుకొని కలిసికట్టుగా అడుగులు ముందు.
Thank you sir, thank you.
చూశారు కదండి, ఈ హాస్పిటల్లో పేదలకు కూడా ప్రత్యేకంగా ఉంది. మహిళల కోసం ఇంకా ప్రత్యేక ఆఫర్లు కూడా ఇస్తున్నారు. గవర్నమెంట్ తాలూకా ఏవైతే ఆరోగ్యశ్రీ ఇవన్నీ ఉన్నాయో కూడా వీరు పేదల కోసమే ప్రత్యేకంగా వాటిని కేటాయించడం అయితే జరిగింది. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు కూడా స్వయంగా చెప్పడం అయితే జరిగింది. ఉత్తరాంధ్ర పేదలందరూ ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఇక్కడ ట్రీట్మెంట్ చేయిస్తారు, చేయించాలని చెప్పి ఆయన కూడా హాస్పిటల్ వారిని రిక్వెస్ట్ చేశారు కూడా, వాళ్ళకి విన్నవించారు. ఇవి ఈ వార్తలతో నిరంతరం వీక్షిస్తూనే ఉండండి. మరిన్ని వార్తలతో మీ ముందుకు వస్తాం. VST news.